వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈ రోజు ఉదయం YSRట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో HPCLరఫ్ గేట్ వద్ద కార్మికుల సమక్షంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పారిశ్రామిక ప్రాంత వార్డు కార్పొరేటర్లు పివి సురేష్, బల్లా లక్ష్మణరావు, గుండపు నాగేశ్వరరావు, వార్డ్ అధ్యక్షులు బీసెట్టి గణేష్, అంగవర్మ, వాయరాజు మరియు ట్రేడ్ యూనియన్ నాయకులు, సభ్యులు, కార్మికులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈ రోజు ఉదయం YSRట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో HPCLరఫ్ గేట్ వద్ద కార్మికుల సమక్షంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పారిశ్రామిక ప్రాంత వార్డు కార్పొరేటర్లు పివి సురేష్, బల్లా లక్ష్మణరావు, గుండపు నాగేశ్వరరావు, వార్డ్ అధ్యక్షులు బీసెట్టి గణేష్, అంగవర్మ, వాయరాజు మరియు ట్రేడ్ యూనియన్ నాయకులు, సభ్యులు, కార్మికులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈ రోజు ఉదయం YSRట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో HPCLరఫ్ గేట్ వద్ద కార్మికుల సమక్షంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పారిశ్రామిక ప్రాంత వార్డు కార్పొరేటర్లు పివి సురేష్, బల్లా లక్ష్మణరావు, గుండపు నాగేశ్వరరావు, వార్డ్ అధ్యక్షులు బీసెట్టి గణేష్, అంగవర్మ, వాయరాజు మరియు ట్రేడ్ యూనియన్ నాయకులు, సభ్యులు, కార్మికులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
76వ జయంతి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన కార్మిక సోదరులకి, అలాగే జిల్లా ట్రేడ్ అధ్యక్షులు అనిల్ గారికి, నా తోటి కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు గారికి, వార్డ్ ప్రెసిడెంట్ గణేష్ గారికి, మా అంగవర్మ గారికి, రాజు గారికి, అలాగే ముఖ్యంగా కార్మికులందరికీ కూడా నమస్కారాలు తెలుపు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ పార్టీ, వర్ధిల్లాలి మహిళా గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహిళా గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఈరోజు వైఎస్ రాజశేఖర జయంతి సందర్భంగా మనం ఇక్కడ కేక్ కటింగ్ చేసి వేడుకలు జరుపుకున్నాం ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో. రేపు జరగబోయే సమ్మె 9వ తారీఖు అందరూ స్వచ్ఛందంగా అయిపోయి రేపు అందరూ 6 గంటలకల్లా గేట్ దగ్గరకు వచ్చి మనం ఆనుకుని మన హక్కులు మనం కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు అనిల్ గారు ఆధ్వర్యంలో మరి అందరూ కార్మికుల మధ్య ఈరోజు కేక్ కట్ చేసుకోవడం చాలా సంతోషం. రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఎప్పుడు కూడా ఈ ఐక్యత, మన హక్కుల్ని మనం కాపాడుకునే విధంగా అందరూ కూడా ఐక్యతగా ఉండాలి. మరి ట్రేడ్ యూనియన్ ఇప్పటికే మన పారిశ్రామిక ప్రాంతంలో చాలా బలపడింది అనిల్ గారి ఆధ్వర్యంలో. మరి ముందు ముందుకి మల్లా గారి నాయకత్వంలో కూడా ఈ పారిశ్రామిక ప్రాంతంలో అంతా కూడా ప్రతి ఒక్కటి కూడా వైఎస్ఆర్ పార్టీ బలపడే విధంగా కార్యక్రమాలు కార్యాచరణలో చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి కట్టుబడి వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న కార్యక్రమాలన్నింటిలో కూడా భాగస్వాములు కావాలని మరి ఈరోజు మహనీయులు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా మరి ఆయన్ని తలుచుకుంటూ మరి ఆయన చేసిన ఎన్నో కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఇలాగా చెప్పుకొని వెళ్తుంటే ఆయన పెట్టే కార్యక్రమాలు తన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు తదనంతరం చేసుకుంటూ వచ్చి కార్యక్రమాలు మరి మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గురించి. మరి ఈ రోజు మనం తెలుగుదేశం ప్రభుత్వం చూస్తే ఈ రోజు అవన్నీ కూడా నిర్వీర్యంగా అయ్యే కార్యక్రమాలు ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా అటువంటి మహనీయుల్ని మనం స్మరించుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా నమస్కారం.
ఐక్యత! వర్ధిల్లాలి, వైఎస్ఆర్ట్రేడ్ యూనియన్! జై జగన్! జై జై జగన్!